రాజకీయాలలో మహిళలను, ముఖ్యంగా వెనుకబడిన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలను ప్రోత్సహించడం అరుదు కాగా కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే జగనన్న ముఖ్యమంత్రిగా కావలి నియోజకవర్గ శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తమకు అండదండలు అందించి ప్రోత్సహిస్తున్నారంటూ అల్లూరు ఎంపీపీ శశిరేఖ తెలిపారు. కావలి నియోజకవర్గంలోని బోగోలు మండలంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తుండగా ఆమె ఇక్కడ ప్రత్యక్షమై తన గళాన్ని వినిపించి అందరినీ ఆశ్చర్యపరిచారు. రాజకీయాల్లో మహిళలను ప్రోత్సహించడంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందుంటుందంటూ ఈ సందర్భంగా ఆమె వెల్లడించారు.
ఆడపిల్లని మీ ఇంటి ఆడపడుచుని ఈరోజు మీ మధ్య రావడం మన జగనన్న ఆశీస్సులతో, వాళ్ళ ఆశయం జగనన్న సంతోషంతో, ఆయన కృపతో ఈరోజు నేను మన ఎస్సీకి ఒక అల్లూరు మండలం ఎంపీపీగా ఈరోజు మీ మధ్యకి రావడం ఇది కేవలం మన జగనన్న చేసిన మంచి అవకాశం. ఇది ఇది మనం అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మనకి మన క్యాస్ట్లో మన ఎస్సీలో ఈరోజు మండలంలో ఇంత బాగా పేరు ప్రతిష్ట కల్పిస్తున్న మన ఎమ్మెల్యే సారి కూడా మనం మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకొని అత్యధిక మెజార్టీతో మన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. జై జగనన్న, జై జగనన్న. మళ్ళీ మనం మన ఈసారి ఎంపీగా విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, వారిని కూడా మనం అందరం గెలిపించుకోవాలి. రెండు ఓట్లు ఫ్యాన్కి గుర్తేయాలి మన అందరివి. జై ఎమ్మెల్యే సార్కి, ఎమ్మెల్యే సార్ నాయకత్వం, జై జగనన్న.